ఫ్రెండ్స్, చిన్న కుండీల్లో కూడా పుష్కలంగా పువ్వులు కాయలు మంచి హార్వెస్ట్ రావాలంటే ఈ మూడు పనులు చేస్తే ఖచ్చితంగా మనకి మంచి హార్వెస్ట్ వస్తుంది అనమాట. చిన్న బాల్కనీ అయినా కూడా, చిన్న చిన్న పాట్స్ అయినా కూడా మంచి హార్వెస్ట్ వస్తూ ఉంటుంది. అయితే మేము వాడే సాయిల్ మంచి సాయిల్ వాడతాము. ఫస్ట్ మనం మంచి సాయిల్ మిక్స్ చేసుకోవాలి. సాయిల్ మిక్స్లో జనరల్గా మనము ఒక సాయిల్ మిక్స్ చేస్తూ ఉంటాము మన చిన్న పాట్స్కి. ఈ సాయిల్ మిక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ కాంపోస్ట్ వాడతాము. కిచెన్ వేస్ట్ కాంపోస్ట్ తయారు మనమే చేసుకుంటాము. Kitchen waste compost fifty percent వాడితే శాండ్ ఫార్టీ పర్సెంట్ వాడతాము, అంటే ఇసుక ఫార్టీ పర్సెంట్ వాడతాము. అలాగే టెన్ పర్సెంట్ కౌడంగ్ అనమాట. కౌడంగ్ అంటే ఆవు పేడ వాడతాము. మంచిగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఒక మూడు గంపలకి ఒక్క స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వాడతాము. ఇది జనరల్ సాయిల్ మిక్స్ అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ సాయిల్ అనమాట. మనకి ఏ మొక్కలు పెట్టాలనుకుంటున్నామో ఆ మొక్కలు పెట్టేస్తాము. సో ఇలా పెట్టిన తర్వాత మొక్కలు పెరిగిన తర్వాత ఈ మూడు పనులు మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ప్లాంట్స్ కొంచెం పెద్దగా అయ్యాక దాన్ని ట్రిమ్ చేయాలన్నమాట. చిగుళ్ళు కట్ చేయాలి. చిగుళ్ళు కట్ చేస్తే ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. ఎక్కువ బ్రాంచెస్ రావటం వల్ల ఏమవుతుందంటే మనకి హార్వెస్ట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇది ఖచ్చితంగా మనం చిన్న పాట్స్లో కూడా చేస్తాము. అలాగ వదిలేస్తే ఏమవుతుందంటే పెద్దగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా చిగుళ్ళన్నీ కట్ చేసేస్తుంటే బుషి బుషిగా పెరుగుతుంది. కొత్త మొక్కలకైతేనేమో చిగుళ్ళు కట్ చేయాలి. అలాగే పాత మొక్కలు ఉంటేనేమో దాని డెడ్ స్టెమ్స్ ఉంటాయి కదా, అవి తీసేయాలి. ఓల్డ్ లీవ్స్ అన్ని కూడా తీసేసేయాలి. ఎక్కువగా అన్యూజ్డ్ స్టెమ్స్, మొగ్గలు లేని, పూలు రాని స్టెమ్స్ అన్ని కట్ చేసేసేయాలి. తర్వాత మట్టి పెక్కలిస్తూ ఉండాలన్నమాట. ఈ సాయిల్ ఉంటుంది కదా పాట్స్లో, అదంతా ఇలా పెక్కిలిస్తూ ఉండాలి. ఎయిరేషన్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే గాలి వెళ్తుంది. ప్రతి నెలకొకసారి అలా చేస్తుండాలి. ఎయిరేషన్ చేసినప్పుడల్లా కూడా కొత్త చిగుళ్ళు వస్తాయి అన్నమాట. కొత్త చిగుళ్ళతో పాటు మొగ్గలు వస్తాయి. ఎక్కువగా అయితే పెకిలిచ్చగానే కూడా అవి చాలా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. అది కూడా ఒక మంచి టిప్ అన్నమాట. పూలు రాలేదు, మొగ్గలు రావట్లేదు, చాలా రోజులైంది అని అంటుంటారు కదా, అలాంటప్పుడు ఒకసారి సాయిల్ పెకిలిచ్చి చూడండి, వెంటనే అవి మొగ్గలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి మన పాట్స్లో జరిగాయి. అలాగే దీని తర్వాత మంచి ఫ్లవర్స్ రావడానికి, లేకపోతే మంచి ఫ్రూట్స్, లేకపోతే మంచి లీవ్స్ అవన్నీ రావడానికి ఫర్టిలైజర్ వేస్తుంటాము. చాలా ఫర్టిలైజర్స్ వేస్తుంటాము. బట్ ఈ జనరల్ ఫర్టిలైజర్ ఏంటంటే ఈ సాయిల్ మిక్స్ చేసాం కదా ఇందాక సాయిల్ మిక్స్, ఆ సాయిల్ మిక్స్లో ఈ మూడు ఖచ్చితంగా కలుపుతాం అనమాట. దీంట్లో ఏంటంటే బోన్ మీల్ కలుపుతాము. బోన్ మీల్లో మంచి ఫాస్ఫరస్ ఉంటుంది, మంచి మంచి పూలు వస్తాయి అన్నమాట. హెల్తీ పూలు వస్తాయి. కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. బ్లూమ్స్కి ఇంకా పూలు కాయలు రాలిపోకుండా ఉండడానికి బోన్ మిల్ వాడచ్చు. పూల సైజ్ పెద్దగా రావటము, కాయల సైజ్ పెద్దగా రావడానికి అలాగా ఫాస్ఫరస్ వేస్తాము. అలాగే మస్టర్డ్ కేక్ కూడా వేస్తాము, మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ వేస్తాము.
మస్టర్డ్ కేక్ అంటే ఏంటంటే ఆవాలు పిప్పి అనమాట. ఆవాలు నూనె తీసేసిన తర్వాత, గానుగులో నూనె తీసేసిన తర్వాత పిప్పి మిగిలిపోద్ది కదా, ఇది చాలా ఫర్టిలైజర్స్కి చాలా బాగా వాడతారనమాట. దీంట్లో నైట్రోజన్ మోతాదు ఎక్కువ ఉంటుంది. అలాగే దీంట్లో ఫాస్ఫరస్ కూడా ఉంటుంది, ఇంకా పొటాషియం కూడా ఉంటుంది, ఇంకా వేరే మినరల్స్ కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని మంచి ఎలిమెంట్స్ కూడా ఉంటాయి, కాల్షియం కూడా ఉంటుంది. ఇది ఇలాగ బిల్లెలు బిల్లలాగా ఉంటుంది. లీవ్స్ ఎల్లోగా అయిపోయాయి అనుకోండి, నైట్రోజన్ తక్కువ ఉన్నట్టు లెక్క. బ్యాక్ బోన్ అనమాట ప్లాంట్స్కి. అంటే అది ప్రతి ఒక్క ప్రక్రియ కూడా నైట్రోజన్ లేకపోతే అవ్వదన్నమాట. ప్లాంట్ ప్రోటీన్స్, అలాగే గ్రోత్కి, టిష్యూస్కి, సెల్ డెవలప్మెంట్స్కి అలాంటివన్నీ కూడా చేస్తుంది. అలాగే క్లోరోఫిల్ అబ్జార్ప్షన్కి కూడా బాగా పనిచేస్తుంది. క్లోరోఫిల్ అబ్జార్ప్షన్ అంటే ఏంటంటే సన్ రైజ్ ఉంటాయి కదా, సూర్యరశ్మి నుంచి క్లోరోఫిల్ తయారు చేసుకుంటుంది అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్. అలాగే ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వాడతాము. ఎప్సమ్ సాల్ట్లో మ్యాగ్నీషియం ఉంటుంది, క్లోరోఫిల్ ఫార్మేషన్ ఎక్కువ అవుతుంది, ప్లాంట్కి గ్రీన్ కలర్ చేస్తుంది అనమాట. అంటే లీవ్స్ అన్నీ కూడా గ్రీన్ అయ్యేటట్టు చూస్తుంది. అలాగే ఫోలియేజ్ ఎక్కువ అయ్యేటట్టు చూస్తుంది, బ్రాంచెస్ ఎక్కువ వచ్చేటట్టు చూస్తుంది, ఫ్లవర్స్ బడ్స్ ఎక్కువగా పూసేటట్టుగా చూస్తుంది అనమాట. మంచి క్లోరోఫిల్ ఫార్మేషన్ బాగా అవుతుంది అనమాట. ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది. అందుకే ఎప్సమ్ సాల్ట్ వేస్తాము. ఇది ఒక హాఫ్ కిలో సాయిల్ అనుకోండి, హాఫ్ కిలో సాయిల్లో వన్ వన్ స్పూన్ వేసేస్తాము. ఇది వేసిన తర్వాత మంచి మిక్స్ చేసేసి పాట్స్లో సాయిల్ కొంచెం పక్కకు తీసేసి ఈ సాయిల్ ఒక స్పూన్ కింద వేసేస్తాము. వేసేసి సాయిల్ అంతా మళ్ళీ కప్పేయాలి. అది మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది. అయితే ఈ సాయిల్ కప్పేసేయాలి. కప్పేయకపోతే ఈ మస్టర్డ్ కేక్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఎక్కువ ఎయిర్కి ఎక్స్పోజ్ అవుతే ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. అందుకనే సాయిల్ కప్పేసేయాలి. ఇవన్నీ ఫర్టిలైజర్ ఇలాగ వేస్తూ ఉంటే తొందరలోనే పూలు కూడా వచ్చేస్తాయి అనమాట. మంచి హెల్దీ పూలు వస్తాయి అనమాట. హెల్దీ పూలు వచ్చిన తర్వాత మనము చేయవలసింది ఏంటంటే కొన్ని కొన్ని మొక్కలకి ఆర్టిఫిషియల్ పాలినేషన్ చేయాలి. సో అందుకే ఇలాంటి ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఇలాంటివి పెట్టుకోవాలి. పెట్టుకొని వాటికి ఆర్టిఫిషియల్ పాలినేషన్ చేయాలి. కొన్ని కొన్ని ఫ్లవర్స్ హెల్దీ ఫ్లవర్స్ ఉండకపోయినా కూడా ఆర్టిఫిషియల్ పాలినేషన్ చేసేస్తే తర్వాత ఎరువులు వేస్తాం కదా, అవి పికప్ కొట్టేస్తాయి, బాగానే వచ్చేస్తాయి. కొన్ని కొన్ని పడిపోయినా కూడా మిగతా వచ్చేస్తాయి అనమాట. అలా పాలినేషన్ కూడా మనమే చేస్తూ ఉండాలి. అర్బన్ గార్డెనింగ్ అయితే ఎక్కువగా పాలినేషన్ మనం ఆర్టిఫిషియల్ పాలినేషన్ చేయడం వల్లే మంచి హార్వెస్ట్ వస్తుంది, మంచి కాయలు వస్తాయి అనమాట. అలాగే హార్వెస్ట్ బాగా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వాటికి ట్రిమ్ చేసేసేయాలి. మొక్కలన్నీ కూడా కట్ చేసేసేయాలి. కట్ చేసేస్తే మళ్ళీ అవి కొన్ని కొన్ని మొక్కలు ఎప్పటికుండే మొక్కలకు మాత్రం ట్రిమ్ చేస్తూ ఉండాలి. కొన్ని మొక్కలు అదే పంటకి అయిపోతుంటాయి, కొన్ని మొక్కలు నెక్స్ట్ పంటకు కూడా వస్తూ ఉంటాయి. సో అలాంటి వాటికి ట్రిమ్ చేసేస్తే మంచిగా వస్తాయి అన్నమాట. ఇలాగ పెస్ట్స్ అటాక్ అవుతూ ఉంటే పెస్టిసైడ్స్ కూడా వేస్తుండాలి. కొన్ని కొన్ని వాటిల్లో ఏమవుతుందంటే కాల్షియము ఇలాంటివన్నీ మినరల్స్ తక్కువ అవుతూ కూడా పెస్ట్ అటాక్ ఎక్కువ అవుతుంది, ఆకుముడతలు అలాంటివి వస్తుంటాయి. అలాంటివి రాకుండా ఫర్టిలైజర్ కూడా వేస్తూ ఉండాలి. అలాగే పెస్టిసైడ్ కూడా వేస్తూ ఉండాలన్నమాట. సో ఇలా చేస్తుంటే మనకి పుష్కలంగా కాయలు, పుష్కలంగా పూలు, హెల్దీ ఫ్లవర్స్, హెల్దీ హార్వెస్ట్ వస్తుంది, హెల్దీ పళ్ళు కూడా వస్తాయి అన్నమాట.
మన గార్డెన్లో కూడా అలాగే యాపిల్ బేర్ కూడా అలాగే పండిస్తున్నాము. మస్క్ మిలన్, వాటర్ మిలన్ ఇవన్నీ కూడా పండించాము. నిమ్మ చెట్లు, నిమ్మకాయలు కూడా చాలా వస్తున్నాయి. అలాగే దానిమ్మ కూడా కూడా వచ్చాయి. పపాయ కూడా ఇంకా పూలకి రెడీ అవుతుంది. సో ఇలాగ చిన్న చిన్న కుండీల్లో కూడా మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటే రెగ్యులర్గా వాటికి Trimming చేస్తుంటూ మంచి ఫర్టిలైజర్ వేస్తూ ఉంటే బాగా పూస్తాయి, బాగా కాస్తాయి అన్నమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.